అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెం గ్రామంలో తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఎన్నికల శంఖారావం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మర్రిపాలెంలో 2,20,00,000 రూపాయలతో అభివృద్ధి చేసింది అయ్యన్న పాత్రుడే. రాష్ట్రంలో ప్రతి కుటుంబంపై 2,50,000 రూపాయలు అప్పుందని, నర్సీపట్నంలో 150 పడకల ఆసుపత్రి తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడే. అభివృద్ధిని చూసి ఓటేయండి. పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్నా, రాష్ట్ర రాజధాని కావాలన్నా 18 సంవత్సరాలకే 1500 రూపాయల కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తుందని, 50 సంవత్సరాలకే 4000 రూపాయలు పెన్షన్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. రేపు 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై, కమలం గుర్తుపై ఓటు వేసి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి అత్యధిక మెజార్టీతో తీసుకురావాలన్నారు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్న పాత్రుని గెలిపిద్దాం. అభివృద్ధి అయ్యన్న పాత్రుడితోనే సాధ్యం. అభివృద్ధి అంటేనే అయ్యన్న, అయ్యన్న అంటేనే అభివృద్ధి. పాత్రుని గెలిపిద్దాం.
నేను రెడీ, మీరు రెడీయా?
మరి 5 సంవత్సరాలు సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందో మీరు అందరూ చూశారు. ఎందుకు చెప్తున్నానంటే చాలా హామీలు ఇచ్చాడు సైకో గారు, అంటే మన జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందంటే పెన్షన్ 3000 ఇస్తానన్నాడు, కరెక్టే, కానీ 250 రూపాయలు పెంచాడు, 2 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ ఒక సంవత్సరం మానేశాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, 4 సార్లు 1000 రూపాయలు పెంచి 9 సార్లు కరెంటు బిల్లు పెంచిన సైకో గారు ఎవరున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేసుకున్నాను. అంతేకాదు చాలా హామీ ఇచ్చాడు. వాళ్ళ భార్య భారతీరెడ్డి, ఆవిడ కూడా ఏం హామీ ఇచ్చిందో తెలుసా? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా అమ్మఒడి ఇచ్చేస్తాము అని క్యాన్వాసింగ్ చేసింది. అమ్మ భారతీరెడ్డి, ఎంతమంది పిల్లలకు నువ్వు ఇచ్చావు? 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి 13,000 రూపాయలు ఇచ్చావు, అవునా కదా?
నీ పిల్లలకు మట్టుకి లండన్లో లక్షలాది కోట్ల రూపాయలు కంటైనర్లో పంపిస్తున్నావు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పిల్లల మట్టుకు గుర్తుగా 2 ఎకరాల 19 పొలం డొంకాలు ఇచ్చారు. అది ఏమైందో తెలుసా? పాస్బుక్ లో ఆ సైకో గారి ఫోటో ఉంది, నా ఫోటో ఎంత ఏనుమంత నోటు బిల్లంత ఉంది. ఇస్తే మా పెదనాన్న పెట్టాలా లేకపోతే మా నాన్న పెట్టాలా? ఈడో ఈ సైకో గారి ఫోటో చూడలేకపోతే నా పాస్బుక్ చింపేశారు. నిజంగా చెప్తున్నాను, ఈ సైకో గారి వల్ల రేపు రాబోయే రోజుల్లో మొత్తం మన ల్యాండ్స్ అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, విశాఖపట్నాన్ని ఎన్నో భూములు తాకట్టు పెట్టారు. మనం తాగే బ్రాందీ షాపుల మీద కూడా 40,000 కోట్లు తాకట్టు పెట్టినటువంటి ఈ సైకిల్ గారి పరిపాలన ఏ విధంగా ఉందో చూస్తున్నారు. సోదరులారా, 2014 నుండి 2019 వరకు మనం గెలిచాం, అయ్యన్న పాత్రుడు గారు గెలిచారు. అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా డెవలప్ చేశారు 5 సంవత్సరాలు మీకు తెలుసు. ఎక్కడా కూడా మర్రిపాలెన్ని కానీ, వెన్నలపాలెన్ని కానీ, కొత్తలవారాన్ని కానీ, పొట్టుపాలెన్ని కానీ, మాదంపూడిలో కానీ, బాపనపేటలో కానీ మట్టి రోడ్డు లేకుండా చేసినటువంటి నాయకుడు ఎవరైనా అంటే అది ఒక అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను.
నేను చచ్చే వరకు ఒకే పార్టీలో ఉంటామని చెప్పుకుంటే బతికాం. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ వెళ్ళి బల్ల గుద్ది నా మర్రిపాలెం గ్రామానికి 10 కోట్లు ఇవ్వండి, 20 కోట్లు ఇవ్వండి అని తెచ్చే సత్తా ఉంది. అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతారు, కానీ గణేష్ గారు కానీ ఎక్కడైనా ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతాడండి? సంవత్సరాలు ఒక రూపాయి తేగలగాడండి? ఏమన్నా అంటే మైక్ పట్టుకొని మీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాను కదా అంటాడు. మీ పెన్షన్కి కూడా ఎంత పెద్ద మోసమో మీ అందరూ చూడాలి. ఈ పెన్షన్లో ఏంటంటే మీ అందరికీ కూడా లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారు 75 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. దాని తర్వాత పెంచింది ఎవరు? 200 రూపాయలు పెంచింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత 2000 రూపాయలు చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000 రూపాయలు 3000 రూపాయలు చేస్తారంటే చాలా మంది నమ్మి మోసపోయి ఫ్యాన్ గుద్దారు. కొంతమంది మొన్న వచ్చాడు, నేను ఫ్యాన్కి వేసానంటే మనం చేసుకుంటున్నాను. నిన్న మొన్న ఓటమి భయంతో ఈ ఎమ్మెల్యే వెళ్తుంటే వెనకాల ఎవడ తిరగట్లేదు. మెరుపు తీగలా ఒకసారి రెండుసార్లు తిరిగేస్తుంది. మనం 4 నెలల నుంచి తిరుగుతున్నాం పంచాయతీలు. ఏమో ఒకసారి అలగొస్తున్నాడు, వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే చేసే పనులు చెప్పుకోవడానికి లేవు. ఏం చెప్తే ఎవడిచ్చి ఏం చేస్తాడో తెలీదు. మొన్న ఎలక్షన్లో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయిని చంపేశారా లేదా? సీన్తో పొడిపించుకున్నాడు. ఇక్కడ పొడిపించుకొని ఆ కట్టు ఇప్పుడు దాకా తీయడే. అక్కడ కుట్లు ఉన్నాయా లేదో నాకు డౌట్.
ఒకసారి సట్టిపు చూపెట్టాలి కదా. మొన్న ఏం చేశాడు? రాయిచ్చి కొట్టుకున్నాడు. ఏ నాయకుడన్నా ఎవడన్నా ఇదిగో మర్రిపాలెనికి 6,50,00,000 రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను నేను. ఏది మండలం మొత్తానికి 6 కోట్లు తీసుకొచ్చిన దమ్మున్న వైసీపీ నాయకుడు ఎవడు ముందుకు రమ్మనండి. ఈ 6,50,00,000 రూపాయలు తీసుకొచ్చామమ్మా, మాకు ఓటేయండి అని అడుగుతున్నానే. అంతేగాని అయ్యన్న పాత్రుడు ఒక్కత్తి నేను ఒక్కత్తి ఇచ్చి పొడి తీసుకొని వస్తామా? మేమేమన్నా రాళ్ళు ఇచ్చి కొట్టుకుంటామా? లేకపోతే మీలోంచి ఎవడన్నా రాయి ఇసిరారు అనుకోండి, సపోజ్ ఆ రాయి ఎక్కడన్నా.